నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
మహబూబాబాద్లోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీ బుక్య సిరినాయక్ అధ్యక్షతన ఉపాధ్యాయ బృందం ఆధ్వర్యంలో స్వయం పరిపాలన దినోత్సవం జరుపుకున్నారు. 26 జనవరి సందర్భంగా నిర్వహించిన ఆటల పోటీలలో గెలుపొందిన వారికి మయూరి జ్యువెలరీ అధినేత కీర్తిశేషులు గండి వెంకటేశ్వర్ల జ్ఞాపకార్థం వారి కుమార్తె గండి మమత 5,000 రూపాయల విలువైన బహుమతులను బహుకరించారు.
ఈరోజు సెల్ఫ్ గవర్నింగ్లో మరి మార్నింగ్ నుంచి 1 గంట వరకు విద్యార్థులు యాక్టింగ్ చేస్తున్నప్పుడు జడ్జిమెంట్ ఎక్స్పీరియన్స్ చెప్పవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. తెలుగు నుంచి
చదువుకోవాలి అని చెప్పి నిన్నటి నుంచే దాదాపు చాలా మంది విద్యార్థులు కూడా బాగా కష్టపడి.
ప్రభుత్వ ఉన్నత పాఠశాల మహబూబాబాద్లో ఈరోజు చాలా సంతోషంగా స్వయం పరిపాలనా దినోత్సవం జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా పాఠశాల విద్యార్థులు 40 మంది విద్యార్థులు వివిధ రకాల సబ్జెక్టులన్నింటినీ కూడా ఉదయం నుంచి మరి 1 గంట వరకు బోధించడం జరిగింది. బోధనలో ఉన్న మెలకువలను తెలుసుకోవడానికి సంవత్సరానికి ఒకసారి స్వయం పరిపాలనా దినోత్సవాన్ని ఏర్పాటు చేసి విద్యార్థులచే పాఠశాల పరిపాలన చేయించడం జరుగుతుంది. ఈరోజు ఈ కార్యక్రమాన్ని మా పాఠశాల ప్రధానోపాధ్యాయులు బుక్యా సిరినాయక్ గారి అధ్యక్షతన ఉపాధ్యాయ బృందము సూపర్విజన్ తోటి చాలా విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా గత వారం రోజుల క్రితము మా పాఠశాలలో వివిధ రకాల క్రీడలని నిర్వహించడం జరిగింది. మరి ప్రభుత్వ పాఠశాలలో బహుమతులు ఎలా ఇవ్వాలని ఆలోచిస్తున్న సమయం లోపల మైరీ జ్యువెలర్స్ అధినేత శ్రీమతి మమతా గారు మరి నేను అందచేస్తాను అని మాకు మాట ఇవ్వడం జరిగింది. వాళ్ళ నాన్నగారు గత 2 సంవత్సరాల క్రితము మరి చనిపోవడం జరిగింది. వారి జ్ఞాపకార్థము శ్రీమతి మమతా గారు మన పాఠశాల విద్యార్థులకు వివిధ రకాల ఆటల పోటీలు నిర్వహించినందుకు గాను 5,000 రూపాయల బహుమతులని అందచేసి ఈరోజు వాటిని అందచేయడానికి అతిథిగా మన పాఠశాలకు వచ్చారు. వారికి మా పాఠశాల తరపున ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ పాఠశాలలో వివిధ కార్యక్రమాలని నిర్వహించడానికి మహబూబాబాద్ పట్టణ ప్రజలకి మేము ఎల్లవేళలా కూడా ఆహ్వానిస్తున్నాము. ఇంతకుముందు గరిపల్లి వెంకటేశ్వర్లు గారు కానీ, మరి కళాంజలి కిరణ్, ఇంకా అనేక మంది దాతలు ఈ పాఠశాలని ముందుండి నడుపుతున్నారు. గత సంవత్సరము వాసవి క్లబ్ నుంచి కన్యకా ఇక్కడ సరస్వతి మాత విగ్రహాన్ని 30,000 రూపాయలతోటి నిర్మించి పాఠశాలకు అందచేయడం జరిగింది. ఇలాంటి మహబూబాద్ దాతలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ అవకాశాన్ని మేము మరి రానున్న కాలంలో ఇంకా ఎక్కువ మంది దాతలని కూడా ఈ పాఠశాల అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా మరి ఈరోజు దాత శ్రీమతి మమతా గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. ఒక 1 మినిట్.
ఈరోజు గవర్నమెంట్ స్కూల్కి రావడం జరిగింది. ఇక్కడ ఉన్న ఫ్యాకల్టీస్ని చూస్తే to be frank private schools కంటే most of the experienced faculty. ఇందులో మట్టిలో మాణిక్యాలు చాలామంది కనపడుతున్నారు. కొంచెం ఉన్నవాళ్ళు కొంచెం హెల్ప్ చేసుకొని 10/10 వచ్చిన వాళ్ళకి మన మహబూబాబాద్ పట్టణ ప్రజలు కొంచెం హెల్ప్ చేసి వాళ్ళని ప్రోత్సహిస్తే ఇందులో మట్టిలో మాణిక్యాలు, ఆణిముత్యాలు చాలామంది కనపడుతున్నారు. హెల్ప్ చేశారనుకోండి హెల్ప్ అవుతారేమో అనే చదువు. ఈరోజే ఫస్ట్ టైం నేను గవర్నమెంట్ స్కూల్ అంటే ఏంటో చూడడం జరిగింది. ఇందులో ఎంత సెల్ఫ్ రెస్పెక్టెడ్ ఫెలోస్ ఉన్నారంటే చిన్న చిన్న పిల్లలు సెల్ఫ్ రెస్పెక్టెడ్లో ఉన్నారు. నా బాబుయే కానీ ఎవరో సిబిఎస్ఈ స్కూళ్ళల్లో ఉన్న వాళ్ళ కంటే కాన్ఫిడెంట్ లెవెల్స్ ఎక్కువ ఉన్నాయి. ఈ పట్టణ ప్రజలు అర్థం చేసుకొని కొంచెం ఉన్నవాళ్ళు కొంచెం వీళ్ళకి హెల్ప్ అయితే మనం వీళ్ళని కూడా ఎంకరేజ్ చేస్తే వాళ్ళ లెవెల్ కూడా కొంచెం డెవలప్ అయ్యే ఛాన్స్ ఉంది. కాబట్టి అందరం మంచి ఉద్దేశంతో ఇలాంటి స్కూల్స్ని డెవలప్ చేయాలి అని కోరుకుంటున్నాను.
తన చెప్పబోయే సబ్జెక్ట్ కూడా బోర్డు మీద రాశాడు. ఏం చెప్పాలనుకున్నది బాగానే చెప్పాడు. పిల్లలు కూడా చాలా డిసిప్లిన్గా ఉన్నారు. గణేష్ చెప్తుంటేనే వాళ్ళు రెస్పాన్స్ బాగా ఇచ్చారు. బాగానే పర్ఫార్మెన్స్ బాగానే ఉంది. Okay, thank you.
City వార్తలు సమాప్తం. నమస్కారం.